ఏంటక్క నిన్న చేయకోకుండా ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా ఆయన ఎందుకో ఉన్నట్లుండి చికెన్ తీసుకొని వచ్చి ఇచ్చారు. ఎందుకా అని నేను అడిగితే మా అమ్మ వస్తుంది చికెన్ ఫ్రై చేయని చెప్పేసినాడు. సరేలే వాళ్ళ మమ్మీ వస్తుంది కదా అని నేను చికెన్ ఫ్రై అప్పటికప్పుడు చేసేసాను. అది కూడా చాలా సింపుల్గా చేసేసానండి. చిన్నపిల్లలు కానీ ఎవరైనా మంచిగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు ఆ చికెన్ ఫ్రైని మాత్రం. ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత చికెన్ తీసుకొని చికెన్ని వాష్ చేసుకొని ఆయిల్లో చికెన్ వేసేసి తర్వాత పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా. చికెన్ మసాలా వచ్చేసి నేను ఇది ఆచి చికెన్ మసాలా వాడతాను. ఆచి అయితే కన్నా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఆచి చికెన్ మసాలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దాని తర్వాత నేను లైట్గా కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వెల్లుల్లి వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పైన గార్నిష్ చేసేసాను. వెల్లుల్లి తర్వాత చివరిలో లాస్ట్లో దించుకుంటున్నాం అన్నప్పుడు జస్ట్ కొత్తిమీర వేసేసి సింపుల్గా వదిలేసాను. అంతే, చికెన్ ఫ్రై రెడీ. ఇంకా ఇంట్లో వచ్చేసి ఈరోజు ఆల్రెడీ నేను మార్నింగే పిల్లల కోసం క్యారీ కోసం అన్నం పప్పు చేసేసాను, మెంతిపప్పు అన్నం చేశాను. ఇప్పుడు చికెన్ ఫ్రై చికెన్ తెచ్చిచ్చినారు కాబట్టి ఆ చికెన్ని మసాలా పెట్టి చేస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది పిల్లలకు కానీ. ఎక్కువ మసాలా మసాలా తింటే కడుపులో మంట ఇదంతా ఉంటుంది, ప్రాబ్లం అంతా ఉంటుంది. కాబట్టి నేను సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా అత్త కూడా వచ్చి తిని చాలా బాగుందని చెప్పి వెళ్ళింది. సో లాస్ట్లో వచ్చేసి ప్లేట్లో సర్వ్ చేసేసుకొని చికెను, అన్నం, పప్పు మూడు కాంబినేషన్తో అద్దరిపోయింది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను నేను, వాటర్ అయితే అస్సలు మిక్స్ మిక్స్ చేయలేదు. ఎలాగో దాంట్లో చికెన్లో వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే చికెన్ కుక్ అయిపోతుంది కాబట్టి ఇంక నేనేం వాటర్ అయితే అస్సలు యూజ్ చేయలేదండి. చికెన్ ఫ్రై మాత్రం చాలా ఈజీ బాగా వచ్చింది, బాగా డ్రైగా వచ్చింది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హస్బెండ్స్ అంతే కదండి, మనం అడిగితే తెచ్చిచ్చే ఒక వెనకడికి వేస్తారేమో కానీ వాళ్ళ మమ్మీ కోసం అనంగానే వాళ్ళ మమ్మీ అడిగిందని వెంటనే చికెన్ తెచ్చిచ్చేసి చేసేయి అని ఆర్డర్ వేసేసి వెళ్ళిపోయినారు. నేను చేసి పెట్టేశాను, చాలా బాగుందని చెప్పారు, నాకు హ్యాపీ.